పేదలకి వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలను పైకి తీసుకొచ్చి వాళ్ళకు ఉన్నతమైనటువంటి చదువులు చెప్పించి వాళ్ళకి ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ప్రభుత్వం ప్రతి రూపాయి భరించి పేదవాడికి ఒక ఇల్లు నిర్మాణం చేసి ఆ ఇంట్లో ఉండేటువంటి కార్యక్రమాలు చేసి పేదవాడి కోసం ఎస్టీల కోసం ఎస్టీల కోసం బీసీల కోసం మైనార్టీల కోసం ఈ రాష్ట్రం ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా కోసం జనాభా మద్దతుతో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కోట్ల మంది ప్రజాదరణ ఆ పై భగవంతుడు ఆశీస్సులో రాజశేఖర రెడ్డి గారు ఆశీస్సులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశీస్సులో ఆఖరి ఎంజీరో ఆశీస్సులో కూలీ గారి ఆశీస్సులో వీళ్ళు చూపించినటువంటి దారిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం ఈ మోడీ గారికి కానీ ఈ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ సాధ్యం కాదు తూర్పు ఉదయం చేసినటువంటి సూర్యుడు పడమలు ఉదయిస్తాడు ఏమన్నా నాకు తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మేలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకుండా ఆపగలిగినటువంటి దమ్ము సత్తా ఈ రాష్ట్రంలో ఎవరికీ లేదు అందుకే ఈ బాబు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ బాబుల కోసం రోజు రోజు పడిగాట్లు పెట్టి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని అలయన్స్లు పెట్టుకుని మతదత్వ పార్టీ నరేంద్ర మోడీ గారు ముస్లింస్ ఓట్ల కోసం అసలు ముఖ్యమంత్రిగా ఉంటాకి వీలదు ప్రధానమంత్రిగా ఉంటాక అని చెప్పి ఇప్పుడే నల్లబట్టలు వేస్తూ తిరిగాడు ఆ పార్టీలు వచ్చి బయటకు వచ్చాయి మణిపూర్లో మణిపూర్లో క్రైస్తవుల మీద ఊటపోవటలు జరిగిన బీజేపీ మద్దతు పార్టీ కాబట్టి ఆర్ఎస్ఎస్ తీవ్రవాద సంస్థ అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు చెప్పాడు సిక్కు లేకుండా చెప్పి ఈ రోజు మళ్ళీ మోడీ గారి అధికారం కోసం ఈయన జైలు పోకుండా ఈయన తుకర ఆయన ఆయన భార్య పిల్లలతో గడపం కోసం అధికారం కోసం మరి ఆ మతత్వ పార్టీ అని చెప్పినటువంటి బీజేపీ ఈ ఈరోజు ఎలయన్స్ పెట్టుకుని మన ముందుకు వస్తున్నాడు తప్పకుండా ఎస్టీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ అగ్ర కులాలు ఉన్నటువంటి పేదలు కానీ అదేవిధంగా ఈ రాష్ట్రంలో హిందూ ముస్లిం క్రైస్తవులు అందరూ కూడా కలిసిమెలిసి జీవిస్తున్నాం మన కులాలు కానీ మతాలు కానీ వేరైనప్పటికీ మనం అన్నీ కూడా అందరం ఒక గ్రామంలో అన్ని కులాలు అన్ని మతాలు స్వేచ్ఛగా జీవించేటువంటి పరిస్థితి ఉంటుంది ఇటువంటి చంద్రబాబు లాంటి తెలుగుదేశం పార్టీని పొలాల్లో మధ్య చిచ్చిపెట్టేటువంటి జనసేన కానీ మతాల మధ్య తీసుపెట్టేటువంటి భారతీయ జనతా పార్టీ కూటమని చిత్తుచెత్తుగా ఒడిసి జగన్మోహన్ రెడ్డి గారికి వైద్యుట్ వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై సీట్లు గెలిపించాలని చెప్పి మీ కోసం నూట ఇరవై ఐదు సార్లు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మతంలోకి ಅಕೌಂಟ್ ಪಂಪಿಸ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಗತಾ ಚಂದ್ರಬಾಬು ಐದು ಸಂಬ ಮೊದಲು ವೇಲ ರೂಪಾಯಿ ಪೇದ ಸಂಕ್ಷೇಮ ಕಾರ್ಯಕ್ರಮ ಈ ರೋಜ್ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಐದು ಸಂಖಲಾಡು ಇಪ್ಪತ್ತು ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಚಂದ್ರಬಾಬು ಮೀಡಿಯಂ ಅಪ್ಪು ಪೇದ ಪಕ್ಷ ಶ್ರೀಲಂಕ ಹೊಸಪಾರೋತಾರೆ ಈ ರೋಜು ಚಿತ್ರ అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిల్లలకి ఇస్తే నేను ముగ్గురికి ఇస్తాను అంటాడు ఒకరి కోడి ఉడు అసలు స్కూల్సే చేసేస్తాడు గవర్నమెంట్ స్కూల్స్ నారాయణ చేస్తానే అప్పు చెతాడు మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో మీ అందరికీ ఫ్రీ చేస్తాయి అంటాడు ఈ రోజు మీరు గ్రామాల్లో చూసుకున్నట్లయితే మనకు అసలు ఆర్టీసీ బస్సులు తిరుగుతున్నాయి రోజుకి నాలుగు బస్సులు కూడా తిరగవు మహిళలు ఫ్రీ అన్నాడు కాబట్టి ఆ నాలుగు బస్సులు కూడా తీసేస్తాడు అంటే అసలు ఆర్టీసీ బస్సులు ఎవో ఆ బస్సుల్లో ఫ్రీ అయితే అవుతాడు మనకి అదే విధంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు పెన్షన్లు ఇస్తారంటే బీసీ మహిళలకు యాభై సంవత్సరాల రూపాలకి అంటే ఎస్సీలు కూడా ఎస్టీ కూడా మైనార్టీలు కూడా ఓసీలో ఉన్నటువంటి పేదలకి కూడా ఈరోజు ఈ ఈ చేయుత పథకం ఉంది దీంతో ఎస్సీ అయినా బీసీ అయినా మైనార్టీ అయినా ఓసీ అయినా లబ్ధిదారులు ఎవరున్నా కూడా కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి వ్యక్తికి కూడా ఈ పథకం వస్తుంది అమ్మఒడి కూడా అంతే ఎస్సీ అయినా బీసీ అయినా మైనార్టీ అయినా ఓసీ అయినా ఎవరికైనా వచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు బీసీలకు యాభై సంవత్సరాలు లోపు బీసీలకు యాభై సంవత్సరాలు దాచినటువంటి బీసీ మహిళలకు శాంక్షన్ ఇస్తానంటాడు అంటే కులాల వారీగా మతాల వారీగా విడగొట్టి వీరు చేసేటువంటి కార్యక్రమాలనే అప్రమత్తంగా ఉండాలి మీ కోసం రెండు లక్షల యాభై ఏడు వేల కోట్ల రూపాయలు నూట ఇరవై ఐదు సార్లు బట్టలు నొక్కి మీ అకౌంట్కి ఇచ్చి మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒకసారి బూత్కి వెళ్ళి రెండు బట్టలు ఫ్యాన్ బూత్ మీద నొక్కినట్లయితే ఈ చంద్రబాబు నాయుడు తెలిసినప్పుడు డెబ్బై ఆరు ఏళ్ళు వచ్చినాయి అయింది ఇంకా నాలుగేళ్ళకి ఎనభై ఒకటి వస్తాయి ఐదేళ్ళకి నెక్స్ట్ ఆల్రెషన్కి ఆయనకి ఆల్రెడీ ఎస్ ఎంబర్స్ ఉంటాయి మొన్న జైల్లో పెట్టినప్పుడు చెప్పాడు నాకు కిడ్నీ పనిచేయట్లేదు నాకు కళ్ళు కనబడలేదు నాకు హార్ట్లో బొక్కబడింది కాబట్టి నన్ను బయట పోదామని చెప్పి కోర్టులో ఆయన అప్టివిటీ ఇచ్చాడు మన గవర్నమెంట్ నుంచి కూడా డాక్టర్లు టీమ్ పంపిస్తే ఆయన చెప్పినవన్నీ కూడా నిలబడిని చెప్పి మన రిపోర్ట్లో వచ్చింది ఆయన మెదడు సరిగ్గా పనిచేయట్లా కిడ్నీలో సరిగ్గా పనిచేయట్లేదు అని ఆయన బాయ్ చెప్పారు ఆయన అబ్బాయి చెప్పాడు అవన్నీ కూడా వాస్తవం అని చెప్పి డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారు ఈ ఒక్కసారి కనుక మీ ఓట్తో ఆ ఈవీఎంలో కనుక స్పందించినట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిదికి మనకి చంద్రబాబు అనేటువంటి చంద్రముఖి పీడ పెరగడవుతుని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ప్రతి విషయంలోనూ రాష్ట్రాన్ని సమైక్యంగా అభివృద్ధి చేయడానికి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారిని మనం చూసాం రాజశేఖర రెడ్డి గారిని మీరు రెండోసారి ముఖ్యమంత్రిగా గెలిపిస్తే మూడు నెలల్లో ఎలికాపర్ ప్రమాదంలో మరణించాడు ఆయన కనుక పచ్చకుండి ఈ రాష్ట్రం విడిపోయేటువంటి పరిస్థితి ఉండేది కాదు ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్తాడు రాజధాని నేను రాజ రాష్ట్రం చేశారని నేను ఒకటే చెప్పదలుచుకున్నా భారతదేశంలో హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ మద్రాసు కానీ ఢిల్లీ కానీ బాంబే కానీ కలకత్తా కానీ ఈ చెప్పేటువంటి చంద్రబాబు చెప్పేటువంటి ఆరు నగరాలు ఎవరు నిర్మించారు ఏ ముఖ్యమంత్రి నిర్మించాడో పేరు చెప్పమనంటే అవన్నీ కూడా స్వతంత్రం రాకముందు నుంచి నాలుగు వందల సంవత్సరాల నుంచి పెద్ద పెద్ద మహానగరాలు ఉన్నాయి ముప్పై మూడు వేల ఎకరాలు ఆయన సామాజిక వర్గం దగ్గర పొలాలు కొన్ని తీసుకుని అక్కడ ఒక్కొక్క ఎకరం కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ముప్పై లక్షల రూపాయలు